మీరు చూస్తున్నారు YVN NEWS. మా న్యూస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అవడం మాత్రం మర్చిపోవద్దు.
అనకాపల్లి జిల్లా ఎలమంచిలి నియోజకవర్గం ఎలమంచిలిలో MRPS ఆవిర్భావ దినోత్సవం ఘనంగా నిర్వహించబడింది. మాదిగ దండోరా జెండా ఎగురుతూ కార్యకర్తలు నినాదాలతో ఊరిని మార్మోగించారు. పద్మశ్రీ మంద కృష్ణ మాదిగ గారి జన్మదినాన్ని పురస్కరించుకొని ఆయన చిత్రపటానికి పాలాభిషేకం చేశారు. కేక్ కట్ చేసి సంబరాలు నిర్వహించారు. ఆ తర్వాత రామాలయ పూజలు నిర్వహించారు. అనకాపల్లి జిల్లా MRPS ఇన్ఛార్జ్ పోసపల్లి వెంకట్రావు, అనకాపల్లి జిల్లా MRPS ప్రధాన కార్యదర్శి కాకినాడ కనకేశ్వరరావు, ఇతర నాయకులు హాజరయ్యారు.
పాటుపడి ఈ ఉద్యమం ముందుకు నడిపించాం. ఈరోజు మనం ఏబిసిడి సాధించి మన తరం కాకపోయినా మన తర్వాత తరమైనా సరే ఈరోజు చెప్పుకోవడానికి గొప్ప విషయం ఇది. ఎందువల్లంటే అంబేద్కర్ గారు రాజ్యాంగాన్ని రచించారు. మరి మంద కృష్ణ మాదిగ గారు ఏం చేశారంటే ఏబిసిడీ రాయించారని గర్వంగా చెప్పుకునే స్థాయికి మనం ఎదిగాం ఈరోజు. అందువల్ల ఈరోజు మనం
ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసిన ఎలమంచిలి అధ్యక్షులు దిగుమర్తి రాజుబాబు, తరుణ్ చక్రవర్తి, బండి పైడయ్య, ప్రశాంత్ శేఖర్, సత్తిబాబు, నాగేశ్వరరావు, దిగుమర్తి శ్రీను గార్లకు ఉద్యమ వందనాలు. సభలో కనకేశ్వరరావు గారు మాట్లాడుతూ MRPS ఈదురుమూడి గ్రామంలో ఏడుగురితో స్టార్ట్ చేసిన ఉద్యమం ఈరోజు దక్షిణాది రాష్ట్రాలలో విస్తరించి ఉద్యమ వ్యవస్థాపకులు ప్రధానమంత్రి చేత ప్రశంసించబడ్డారంటే అది మనకందరికీ గర్వకారణం. ఆరోగ్యశ్రీ పథకం అనుభవిస్తున్నామంటే, అలాగే వికలాంగుల పెన్షన్లు రప్పించడానికి కూడా మూలకారకుడు మన మంద కృష్ణ మాదిగ అన్నగారే. ప్రతి యువకుడు ఉద్యమం పట్ల నిబద్ధతతో ముందుకి రావాలని ఆయన అన్నారు. ఈ సందర్భంగా కనకేశ్వరరావు గారు మాట్లాడుతూ,
మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి ఈదురుమూడి గ్రామంలో ఏడుగురితో స్టార్ట్ చేసిన ఉద్యమం ఈరోజు దక్షిణాది రాష్ట్రాల విస్తరించి భారతదేశ ఒక ప్రధాని కౌగిలించే స్థాయికి మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి మంద కృష్ణ మాదిగ గారు ఆ నాయకత్వాన్ని అక్కడ వరకు తీసుకెళ్లారంటే అది మాదిగ జాతికే ఎంతో వెన్ను తెచ్చిన గౌరవం. ఈరోజు ఆరోగ్యశ్రీ ఉందంటే అది అన్నగారు పెట్టింది. నిండు అసెంబ్లీ హాల్లో అసెంబ్లీ జరుగుతున్నప్పుడు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు చెప్పారు. వైఎస్ రాజశేఖర రెడ్డి గారు మనకి సాక్ష్యం. అసెంబ్లీ హాల్లో ఈరోజు ఆరోగ్యశ్రీ అనుభవిస్తున్నారంటే మంద కృష్ణ మాదిగ చిన్నపిల్లలు గుండె ఆపరేషన్గా నా దగ్గరకు వచ్చి నన్ను ఇలాగ అడిగారు. అడిగినప్పుడు నేను తిరస్కరించాను. తర్వాత మంద కృష్ణ మాదిగ ట్యాంక్ బండ్ దగ్గర పెద్ద ఉద్యమంతో చిన్నపిల్లలందరినీ పోగేసి దాన్ని ఉద్యమంగా మలిచి చిన్నపిల్లలకి పేదవాళ్ళు ఉంటారు, డబ్బున్న వాళ్ళు ఉంటారు, మిడిల్ క్లాస్ ఫ్యామిలీ ఉంటారు, వీళ్ళందరికీ చేయించుకోలేని పరిస్థితుల్లో ప్రభుత్వమే భరించాలని ఆ రోజు మన వైఎస్ రాజశేఖర గారు గారు తీసుకెళ్తే ఆయన పెద్ద మనసుతో ఒప్పుకొని ఈ రోజుతోని రాష్ట్రమంతా అనిపించేలాగా దాన్ని ఆ రోజు అసెంబ్లీలో ఆరోగ్యశ్రీ అని తీర్మానం పెట్టి మొత్తం మనం అందరికీ అందించిన ఫలం ఆరోగ్యశ్రీ కార్డు. అది మన ఒక్క కులానికే చెందలేదు కదా, ఆంధ్రప్రదేశ్లో ఉన్న అన్ని కులాలు కూడా అనుభవిస్తున్నాయి. ఎంతోమంది కొడుకులు కోడళ్ళు తల్లిదండ్రులు వదిలేస్తే బిడ్డల్ని ఎంతో అపరిమితంగా పెంచిన పిల్లలు తల్లిదండ్రులు వదిలేస్తే వాళ్ళకి పెన్షన్ రూపంలో గవర్నమెంట్ ఇరవై ఐదు రూపాయల నుంచి డెబ్బై ఐదు రూపాయల నుంచి రెండు వందల నుంచి అలాగా పెంచుకుంటూ రావడానికి కారణం మందకృష్ణే. అది మీకు తెలుసో తెలీదో మరోసారి తెలియజేస్తున్నాం. మొన్నటికి మొన్న మన కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత వికలాంగులు చాలా మంది, కొంతమంది వికలాంగులు ఉద్యోగాలు చేస్తారు, కొంతమంది ఉద్యోగాలు చేయలేని రీతిలో ఉంటారు, కొంతమంది దేకలేని పరిస్థితిలో ఉంటారు. వాళ్ళు కొంతమంది తల్లిదండ్రులు మనకు బరువు ఎందుకని చెప్పేసి నట్టింట్లో వదిలేసిపోయే తల్లిదండ్రులు ఈ సమాజంలో ఉన్నారు. వద్దు, అలా జరగకూడదు, ప్రతి ప్రాణం కూడా విలువైందని అన్నగారు గ్రహించి చంద్రబాబు నాయుడు గారు దృష్టిలో పెట్టి ప్రతి వికలాంగుడికి ఆరు వేల రూపాయలు పెన్షన్ ఇచ్చి తీరాలని చంద్రబాబు గారు వికలాంగులందరినీ పోగేసి చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో అది ప్రపోజల్ పెడితే వెంటనే కాదని ఆరు వేల రూపాయలు పెన్షన్ చేశారు. ప్రతి పల్లి పల్లికి కాల్తేరే పేపర్ చూడండి, ప్రతి పల్లి పల్లికి పుట్టినరోజులు జరుగుతున్నాయి. ప్రతి పల్లి పల్లికి మాదిగా దండోరా జెండా ఎగరవే ఎగురుతుంది. కనుక ఇదే రూపంలో వచ్చే సంవత్సరం కూడా మన ఎలమంచిలి మాదిగల ఐక్యతగా ఉండి ఏ చిన్న ప్రాబ్లం వచ్చినా మీరు అందరూ ఐక్యతగా ఉండి మన మన జాతిని ముందుకు తీసుకెళ్లాలని కోరుకుంటూ.
మాదిగ సమాజానికి తానే ధైర్యం, ఆయనే పద్మశ్రీ మంద కృష్ణ మాదిగ. జై మాదిగ, జై పద్మశ్రీ మంద కృష్ణ మాదిగ గారు.
ఇలాంటి విశ్లేషణల కోసం మీరు ఇంకా చూడాలనుకుంటే ఇప్పుడే వైవిఎన్ న్యూస్ ఛానల్ సబ్స్క్రైబ్ అవ్వండి. మీరు చూస్తున్నారు YVN news. మా న్యూస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అవ్వడం మాత్రం మర్చిపోవద్దు.